Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
సో ఈ సభలో వచ్చిన యువక యువతీలు, it is not based upon your background. Don't worry about your religion, don't worry about your background. అది ముఖ్యం కాదు. The very fact that you are born as a human being, the very fact that you are born as a citizen of India itself is a glorious thing. మనకి ఇప్పుడు లోటు అయింది, బ్యాక్ గ్యాప్ ఉండేది. It is not money. Money is not a problem today. ఒకప్పుడు ప్రాబ్లం ఉండుండొచ్చు ఇండియాలో, ఇప్పుడు మనీ అనేది, డబ్బు అనేది ప్రాబ్లం కాదు. ఎందుకంటే ఈ బ్లాక్ మనీ ఎన్ని జీరోస్ ఉన్నాయి కరప్షన్లో, ఎంతమంది తిహార్ జైలుకి వెళ్తున్నారు, ఎంతమంది సిబిఐ పట్టుకుంటున్నారో తెలుసు మనకి. Money is not a problem, man is a problem. Brain power is not a problem, character is the problem. And we have got many, many organizations, but Seva bring about a catalysis, a change in the country by doing this service. So many programs you can undertake. One small story చెప్పేసి నా మాటలు ఇక్కడ ఆపుతాను. This very interesting story. ఒక చిన్న అమ్మాయి ఐదో తరగతులు చదువుతుంది. అంటే ఒక వ్యక్తి అని ఒక చిన్న యువకుడు కానీ ఎలా చేయొచ్చు అనేదాన్ని. It's very interesting story, వినండి సరిగ్గా. ఈ అమ్మాయి చిన్నప్పటి నుంచి మజ్జిగన్నం తినే అలవాటు లేదు, పెరుగన్నం తినదు. ఎంతోమంది ట్రై చేశారు పెరుగన్నం తినిపించడానికి, వాళ్ళందరూ ఫెయిల్యూర్ అయిపోయారు. సరే వదిలేశారు, ఇంకా పెరుగన్నం తినదు ఈ అమ్మాయి, ఇంకా మనం we need not worry about it అని. అప్పుడు ఒకరోజు స్కూల్ నుంచి తిరిగి వచ్చి దిస్ అమ్మాయి బ్యాగ్ పెట్టేసి యూనిఫారం చేంజ్ చేసుకొని, అమ్మ నాన్న ఈ రోజు నుంచి నేను మజ్జిగన్నం తింటాను అని ఘోషించింది, అనౌన్స్ చేసింది ఇంట్లో. అందరికీ ఆశ్చర్యమైంది, అదేమిటిది, సుమారు 10 సంవత్సరాలు మేము ట్రై చేసాం మజ్జిగన్నం తినిపించడానికి, ఈ అమ్మాయి తినలేదు, ఉన్నట్టుండే వాలంటరీగా నేను మజ్జిగన్నం తింటాను అనుకుంటుంది. ఆ రోజు నైట్ సుమారు 8, 8:30కి డిన్నర్ టైంలో ఫాదర్ అనుకున్నాడు, సాయంత్రం 5ంటికి చెప్పింది ఇది ఒక సెలబ్రేషన్ లాగా చేయాలి. సో ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని, బంధుమిత్రులను అందరూ పిలిపించాడు. ఇలాగే ఒక video camera, photographer, news item, news paper agent అందరూ పిలిపించాడు. ఒక గోల్డెన్ స్పూన్ పెట్టి గోల్డెన్ కప్పులో ఈ మజ్జిగన్నం కలిపి సెలబ్రేషన్ కదా, ఫస్ట్ టైం తన జీవితంలో మజ్జిగన్నం తింటుంది ఈ పాప. అందరూ వెయిట్ చేస్తున్నారు, అందరు కూర్చొని ఉన్నారు, బంధువులందరూ. టేబుల్ డెకరేట్ చేశారు, రూమ్ అంతా డెకరేట్ చేశారు, బెలూన్స్ కట్టారు, ఫోటోగ్రాఫర్ అందరూ ఫోటోలు తీస్తున్నారు. ఈ పాప వచ్చి ఒక స్పూన్ మజ్జిగన్నం నోట్లో పెట్టుకొని మళ్ళా దాన్ని స్పూన్లో పెట్టేసి కింద పెట్టేసింది. నాన్నగారు అనుకున్నారు మళ్ళా తన ఐడియా చేంజ్ చేసేసుకుందేమో, she has given up that idea అనుకున్నారు. ఎదురుగా నాన్నగారు కూర్చొని ఉన్నారు. నాన్నగారిని చూస్తూ ఈ అమ్మాయి అడిగిందంట, daddy today I will eat this full bowl of curd rice, అయితే I request you one thing, please give me that, promise me that you will give. అప్పుడు ఈ నాన్నగారికి ఫస్ట్ సంతోషం వల్ల ఏం అడిగినా I will give it off అనుకుంది. So he said okay, whatever you want I will give, first eat మజ్జిగన్నం. So కష్టపడి పాప ఆ చిన్న అమ్మాయి మజ్జిగన్నం తినేసింది. తింటూ తింటూ మధ్యలో గెటింగ్ నాసియా.
వాంతి వచ్చే అల్వా ఇది ఉండింది, టేస్ట్ ఉండింది. బట్ నీళ్లు తాగుతూ తాగుతూ దాన్ని కుక్కుకుంటూ మజ్జిగన్నం తినింది. ఆ పెరుగన్నం కంప్లీట్గా తినేసింది. తర్వాత నాన్నగారు అడిగారు, ఏమి కావాలి నీకు, అంత సీరియస్గా అడిగావే, ఏం కావాలి పాపా నీకు అంటే, అందరూ చూస్తున్నారు, అందరూ వింటున్నారు. కొడుకో వీడియో గేమ్స్ కొడుకో, ఇంకేదైనా పిక్నిక్ కొరకో, రకరకాల టెంప్టేషన్స్ ఇచ్చారు. దేనికి ద పాప telling no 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 daddy, I want this to be done, you promised. Daddy కూడా కొంచెం సీరియస్ అయ్యారు, ఆయన కూడా షాక్ అయ్యారు ఇలాంటి కోరిక విని. తర్వాత అన్నారు, it has to be done because I promise to my daughter. If I don't get it done, tomorrow my daughter will tell me my daddy is a liar. So I will get it done. Night అంతా ఈ పాప సంతోషంగా ఆనందంగా నిద్రపోతుందండి. తల్లిదండ్రులకి బాధ. మార్నింగ్ బార్బర్ వచ్చాడు, 5 నిమిషాల్లో షేవింగ్ చేశాడు, తల వెంట్రుకలని పోయాయి. అమ్మ వచ్చి ఒక స్కార్ఫ్ వేసి స్కూల్ యూనిఫారం రెడీ చేసుకుని స్కూల్కి పంపిస్తుంది. తండ్రి కూతురు స్కూల్ గేట్ దగ్గరికి వెళ్ళారు. అప్పటికే ఇంకొక అమ్మ, ఒక పేరెంట్, తను ఒకే ఒక అబ్బాయిని స్కూల్ లోపలికి తీసుకొని వస్తుంది. ఆ అబ్బాయి చూడ్డానికి చాలా లీన్గా, థిన్గా, వీక్గా నడుచుకుని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నడుచుకొని వస్తున్నాడు స్కూల్ లోపలికి. అమ్మ చేయి పట్టుకొని స్కూల్ లోపలికి తీసుకొస్తుంది. ఇటువైపు ఈ నాన్నగారు తన పాపని స్కూల్కి తీసుకొస్తున్నారు. ఈ తల్లి ఎప్పుడైతే ఆ పాప without hair, shaven headed girl చూసిందో, పరిగెత్తుకొని వచ్చి ఆ అమ్మ పాపని చేతులు ఎత్తుకొని she kissed that girl, hugged that girl, showed all the love of a mother and said, my dear, you are a goddess, you are a goddess అని ప్రైజ్ చేస్తూ ఉంటే నాన్నగారు అన్నారమ్మా, what are you doing, why are you praising my daughter? Oh, you are her father, then you are also a god, you are such a great father for her daughter, for this girl. Amma, please tell me, why are you praising us? We are worried that the daughter is shaven headed and you are praising us. అప్పుడు ఈ తల్లి తన కొడుకుని ముందుకు తీసుకొస్తుంది. చూడండి సరిగ్గా మా అబ్బాయిని. ఈ నాన్నగారు చూస్తారు, ఇంకొక ఆయన, ఆ అబ్బాయి తల మీద కూడా ఒక్క వెంట్రుక కూడా ఉండదు, కంప్లీట్ బాల్డ్ అతను కూడా. ఏమిటి, ఎందుకు ఇలాగున్నాడు, చాలా రోగంగా ఉన్నాడే, ఏమిటి అయింది, ఇతనికి ఏమైనా ప్రాబ్లమా అంటే, ఆ తల్లి కన్నీళ్లు కారుస్తూ చెప్పిందంట, dear sir, he is my only son and he suffering from cancer. He suffering from cancer and because of that chemotherapy and radiation all the hair has fallen down. And 2 days back all his friends were making fun in the school. ఎగతాళి చేస్తున్నారు మా అబ్బాయిని, గుండోడు పిచ్చోడు అని. ఇతను నేను ఇంకా స్కూల్కి వెళ్ళను, నేను ఇక్కడ ఉండిపోతాను, ఇంట్లోనే చదువుకుంటాను, నా ఫ్రెండ్స్ అందరూ వద్దు అని ఏడుస్తున్నాడు. ఆటోలో తిరిగి వస్తున్నప్పుడు ఎవరో పాప, నాకు తెలియదండి, some girl told him అంట, my dear friend, please don't tell like that, please come to school, from tomorrow I will give you company, I will give you company. Now I understand sir how your daughter is giving company to my son. She has sacrificed for my son's happiness. That is why she is a goddess.
అంత లోపల ఈ అబ్బాయి అమ్మాయి ఇద్దరు స్కూల్లోకి వెళ్తున్నారు, చేతులు పట్టుకుని, క్లాస్మేట్స్ కదా, ఆనందంతో వెళ్తున్నారు. ఈ నాన్నగారు ఈ అమ్మాయి వెనకాలకి వెళ్ళి, పాపా నేను ఒక కోరిక, నేను ఒకటి అడుగుతాను, నన్ను నాకు ఇస్తావా అని అడిగారంట. డాడీ నా దగ్గర 5 రూపాయలు పాకెట్ మనీ కూడా లేదు, what can I give you అందంట. No my dear, please promise me first, then I will tell you what I want. Yes daddy అని పాప ప్రామిస్ పెట్టి చెప్తే నాన్నగారు అడిగారంట, my dear child, promise me that if I have another birth, I should be born as your son, you should be my mother. Because from you today I have learned what is love, what is sacrifice. దయచేసి ఆలోచించండి, vivekananda వారి ఉపదేశాలు చదవండి, ధ్యానం చేయండి, కొత్త స్ఫూర్తి తెచ్చుకొని భారతదేశ భారీ పౌరులుగా, గ్రేట్ స్టూడెంట్స్ అండ్ ఎక్సలెంట్ లీడర్స్గా తయారవ్వండి అని ప్రార్థిస్తూ.